పెళ్లికి ముందే ఒక హీరో మీద మోజు, డబ్బులిచ్చి మరి ఆ పని చేయించుకున్న హీరోయిన్ ఆమని. నటి ఆమని అచ్చ తెలుగు ఆడపిల్లల బాపు బొమ్మలా ఉండే ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం సినిమాల్లో అవకాశాలు లేక సీరియల్స్ కూడా చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే చాలామంది హీరోయిన్లు ఒకానొక దశలో ఫేడ్ అవుట్ అవ్వాల్సి వస్తుంది. అలా ఇండస్ట్రీలో కొనసాగాలనుకున్న వాళ్ళు ఎలాంటి పాత్రలు ఇచ్చినా చేయగలుగుతారు. మరికొంతమందేమో ఆ పాత్రలు చేయడం ఇష్టం లేక సినిమా ఇండస్ట్రీని వదిలేసి వెళ్ళిపోతారు. అలా సీనియర్ నటి ఆమని మాత్రం సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న పిచ్చితో ఇంకా సినిమాల్లో కొనసాగుతూ వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ ఉంటుంది. అయితే అలాంటి ఈ ముద్దుగుమ్మ ఒక షోలో పెళ్లికి ముందే ఒక హీరో మీద మోజు పడిన విషయాన్ని బయటపెట్టింది. మరి ఇంతకీ ఆమని అంతగా ఇష్టపడిన హీరో ఎవరయ్యా అంటే మెగాస్టార్ చిరంజీవి. అవును, ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పింది ఆమని. ఆమని ఇష్టపడిన చిరంజీవితో ఒక సినిమాలోనైనా కలిసి నటించే అవకాశం రావాలి అని ఎంతగానో కోరుకుంది. కానీ అవకాశం ఇప్పటి వరకు రాలేదు. ఒక్కసారి అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందట. అయితే డాడీ మూవీలో ఈ హీరోయిన్కి అవకాశం వచ్చింది అనే విషయం తెలిసి ఆమని ఎగిరి గంతేసింది. కానీ ఆ తర్వాత డైరెక్టర్ వచ్చి అందులో మీది సిస్టర్ రోల్ అని చెప్పడంతో నో సార్ అని చెప్పేసింది అంట. ఎప్పటికైనా సరే చిరంజీవితో నటిస్తే ఆయన పక్కన హీరోయిన్గానే నటించాలి. ఆయనకి ఫ్లాష్ బ్యాక్లో లవర్ అయినా పర్వాలేదు, అయినా భార్య పాత్రలో అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ఆయనకు మాత్రం సిస్టర్ పాత్రలో చేయలేను అంటూ ఆమెని చెప్పిందట. అయితే మెగాస్టార్ చిరంజీవి మీద ఉన్న ఇష్టంతో ఆయన సినిమాలకు సంబంధించిన ఫోటోలన్నీ తన సోదరుడికి డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కొని తీసుకురమ్మని చెప్పేదట. అలా తీసుకువచ్చిన ఫోటోలను తన తల్లికి తెలియకుండా ఒక ఆల్బమ్ తయారు చేసుకుని బెడ్రూమ్లో ఉండే దిండు కింద పెట్టుకొని ప్రతిసారి ఆ ఫొటోస్ చూస్తూ తెగ మురిసిపోయేదట. అంతేకాదు, ఎప్పటికైనా సరే చిరంజీవితో ఒక సినిమా అయినా చేయాలని కలలు కనేదట. అయితే ఈ విషయాలన్నీ ఆమని ఆలీ హోస్ట్గా చేసే ఆ షోలో బయటపెట్టింది. అలా ఆమనికి చిరంజీవి మీద ఇష్టం రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ ఇప్పటి వరకు చిరంజీవి తన సినిమాలో ఆమనికి అవకాశం ఇవ్వలేదు. ఎన్నోసార్లు బహిరంగంగా ఆమని తనకు చిరంజీవి సినిమాలో నటించాలని ఉందని చెప్పింది. మరి ఆమని మొరవిని భవిష్యత్తులో రాబోయే సినిమాలోనైనా చిరంజీవి అవకాశం ఇస్తారేమో చూడాలిక.